విషయంలో మిథున ఇచ్చిన ట్విస్ట్తో ఒక్కసారిగా సత్యమూర్తికి ఏమీ అర్థం కాదు. మనకే నమ్మకం లేదు కన్న కొడుకు మీద, అటువంటిది ఆ రౌడీగాడి మీద తనకి ఎందుకు అంత నమ్మకం కలుగుతోంది, అంత మంచివాడు గొప్పవాడు అని ఎలా అనుకుంటుంది అంటూ శారదాతో మాట్లాడుతూ ఉంటాడు సత్యమూర్తి. అయితే మిథున దేవా విషయంలో చాలా పాజిటివ్గా ఉంటుందన్నమాట. తనని పూర్తిగా అర్థం చేసుకుంది. పైకి కనిపించే మనిషి వేరు, దేవా మనసు వేరు అన్నట్టు అర్థం చేసుకుంటుందన్నమాట. అయితే దేవాని వాళ్ళ నాన్న చేయి చేసుకున్నాడు కదా గాజుల విషయంలో. ఇక తన దగ్గరికి వెళ్ళి మీరు ఒక్క మాట నాకు చెప్పుంటే ఇంత గొడవ జరిగేది కాదు కదా, మీరు మంచి పనే కదా చేశారు, అలాంటప్పుడు చెప్పుకోవడానికి ఏమవుతుంది, మీరు ఒక మాట చెప్పేసి ఉంటే ఇంత జరిగేది కాదేమో అంటూ ఉంటే అసలు మిథున చూస్తేనే చాలు ఈ దేవాకి కోపం వస్తూ ఉంటుంది. ఏ నా ఇష్టం అది, నీకెందుకు, క్రెడిట్ మొత్తం నీకే ఇచ్చా కదా వెళ్ళు అంటూ అరుస్తూ ఉంటాడనమాట. మీరు నాకు క్రెడిట్ ఇచ్చారన్నా ఇవ్వలేదన్నా గురించి నేను అడగడం లేదు, మీ మంచి మనసు నేను అర్థం చేసుకున్నాను, కానీ నా గురించి మీరు ఎప్పుడు అర్థం చేసుకుంటారు? నేను మిమ్మల్ని భర్తగా ఏనాడో ఒప్పుకున్నాను, మీరు నన్ను భార్యగా ఒప్పుకోకపోయినా సరే కనీసం ఒక ఆడపిల్లలాగా, ఒక కనీసం ఒక ఫ్రెండ్ లాగైనా చూడొచ్చు కదా, ఒక్క మాట చెప్పుండొచ్చు కదా అన్నట్టు మాట్లాడుతుందనమాట. అయితే దేవ అసలు పట్టించుకోడు, వాళ్ళ నాన్న తిట్టింది కొట్టింది దీని గురించే ఆలోచిస్తూ ఉంటాడనమాట. అసలు నేను ఎలా దగ్గర అవ్వాలి, నేను ఏం చేసినా కూడా ఆయనకి నేను నచ్చడం లేదు అని. అయితే భాను విషయంలో ఒక ట్విస్ట్ అయితే జరిగింది. భానుకి వాళ్ళ నాన్న ఒక మంచి సంబంధం, మంచి సంబంధం అంటే రౌడీల సంబంధం అనమాట. తాగుబోతోళ్ళకి రౌడీలే నచ్చుతారు కదా బాగా అన్నట్లుగా రౌడీ ఆయన తాగిపిచ్చాడని చెప్పని ఆయన్ని అల్లుడుగా ఫిక్స్ అయిపోయి ఒక అంటే రా దేవాకి పడని గుంప గ్రూప్ అనమాట, రౌడీ గ్రూపు, వాళ్ళలో ఒకడిని అల్లుడుగా ఫిక్స్ అయిపోతాడు. అయితే ఇంట్లో నాకు ఈ సంబంధం ఇష్టం లేదని చెప్పినా కూడా ఊరుకోరనమాట. అయితే దేవానే వెళ్ళి భానునైతే ఇంటికి తీసుకుని వస్తాడు, భాను బాధ చూడలేక. భాను ఏంటి దేవాని తప్ప ఇంకెవరిని తన భర్తగా ఊహించుకోలేదు. వాళ్ళు ఎంత కోటీశ్వరులైనా, ఎంత మంచోళ్ళైనా, ఎంత గొప్పోళ్ళైనా తనకి దేవా మీద అంత ఇష్టం అనమాట. అయితే దేవ భానుని ఇంటికి తీసుకుని వెళ్తాడు. ఇప్పటికే ఒక అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టున్నావు, ఆ అమ్మాయి వాళ్ళు ఎంత నరకము ఎంత ప్రాబ్లమ్స్ అనుభవిస్తున్నామో తెలుస్తుంది, కానీ నువ్వు మరలా ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి పెట్టావు, ఇప్పుడు ఏంట్రా ఇంట్లో గొడవలు అన్నట్టు అడుగుతాడనమాట. అయితే శారదమ్మ కామ్గా ఉంటుంది. తనకి ఎంతసేపటికి గుళ్ళో ఆ సాధువు చెప్పిన మాటలే గుర్తొస్తూ ఉంటాయి. మిథునను చూస్తే చాలు నిజంగా ఒక మహాలక్ష్మిలాగా తనకు కనపడుతూ ఉంటుందన్నమాట. అయితే భాను వచ్చింది కదా, వచ్చింది ఏమన్నా కామ్గా ఉంటుందా అంటే ఉండదు. చూసావా తనంతటి తానే తీసుకుని వచ్చాడు, అంటే నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం దేవాకు కూడా ఇష్టం లేదు తెలుసా, ఇంకనైనా నీ పెట్టే బెడ సర్దుకొని నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, అయినా దేవా మంచోడు కాదు, అలాంటోడు కోసం నువ్వెందుకు ఏడున్నావు అంటే, మరి మంచోడు కాదు కదా, మరి నువ్వెందుకు దేవా కోసం అంత వెంట పడుతున్నావు అన్నట్టు మిథున కూడా అడుగుతుందనమాట.
అయితే ఇద్దరికి మాట మాట పెరుగుతుంది, గొడవ దాకా వెళ్ళిపోతుంది. ఈ బాను ఏం చేస్తుందంటే మిథున తాళి పట్టుకుంటుంది. మాట్లాడితే ఈ తాళి గురించే కదా చెప్తున్నావు, ఈ తాళిని తెంపేస్తాను, అప్పుడు ఏం చేస్తావు, అప్పుడు నీకు దేవాకి సంబంధం లేదు అని తెంపబోతుంది అనమాట. వీళ్ళిద్దరు ఎందుకు ఇంతలా గొడవ పడుతున్నారా అంటూ ఈ సూర్యకాంతం చూస్తూ ఉంటుంది. వాళ్ళ గొడవలు తీర్చుదామని మధ్యలోకి వెళ్దామనో ఇద్దరిని చెరొక వైపు తీసుకెళ్దామని కూడా ఉండదన్నమాట. అయితే తాళిని పట్టుకోబోయే సమయానికి మిథునకు విపరీతమైన కోపం వస్తుంది. మామూలుగానే మిథునకి వాల్యూస్ మీద ఎక్కువ చూపిస్తూ ఉంటుంది కదా, తాళి బంధం గురించి తాళి విలువ గురించి తెలిసిన అమ్మాయి, ఆ తాళికి విలువిచ్చే కదా ఇప్పుడు దేవా కోసం వచ్చింది. అటువంటిది ఆ తాళి మీద చెయ్యేస్తే మిథున ఊరుకుంటుందా? ఊరుకోదనమాట. విశ్వరూపం చూపించేస్తుంది. అయితే మిథున అన్న మాటలకి మిథున ఇంకా ఆల్మోస్ట్ చేయి చేసుకోబోతుంది, తన తాళి మీద చేయబడితే ఎవరినైనా ఇంతే అన్నట్టుగా. ఒక్కసారిగా దేవా కూడా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళిద్దరు పడుతున్న గొడవలు చూసి నా జీవితంలో ప్రేమ పెళ్ళే లేదనుకున్నాను, వీళ్ళిద్దరు ఏంట్రా బాబు, వీళ్ళ గొడవలు ఏంటి అనుకుంటూ వాళ్ళిద్దరిని అరిచి అక్కడ నుంచి చెరొక వైపు పంపించేసి దేవా ఇంట్లో ఉండలేక కాసేపు ప్రశాంతంగా ఉండాలని షెడ్కి వెళ్తాను అని మెకానిక్ షెడ్కి అయితే బయలుదేరుతాడనమాట. అయితే ఈలోపు ఇంకో ట్విస్ట్ ఏం జరుగుతుందంటే త్రిపుర తన భర్తతో కలిసి ఏకంగా దేవానే ఉండనివ్వకుండా చేసేద్దాము, ఏకంగా భూమి మీదే లేకుండా చేసేస్తే అప్పుడు మిథున ఆ తాళి అనదు, ఇక వాడు గురించి వెళ్ళదు, ఖచ్చితంగా ఇంటికి వచ్చేసింది, ఆదిత్యకిచ్చి పెళ్లి చేసేసేయచ్చు అన్నట్టు ప్లాన్లు వేసుకో. ఈసారి ఈ ప్లాన్ మాత్రం చెడిపోవడానికి వీల్లేదు, మామయ్య గారితో చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మనకేం తెలియనట్టుగానే ఆ దేవాన్ని పైకి పంపించేద్దాం అన్నట్టు ఈ త్రిపుర ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. ఇక బయటికి వెళ్ళిన దేవాకి ప్రమాదం జరిగిన తర్వాత కథ ఎలా ఉండిపోతుందో కమింగ్ ఎపిసోడ్స్లో చెప్పుకుందాం.